నమస్కారం. తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు స్థాపించిన వాళ్ళకి ధన్యవాదాలు. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడుకి కూడా వాళ్ళ పాదాభివందనాలు. మరి అదేవిధంగా ఈ రోజుల్లో ఐదు పర్యాలు ఐదు ఐదు టర్ములైనా కూడా అందరినీ హనుమంతరావు చౌదరి గారు గెలిపించుకొని, ఎవరికి ఇచ్చినా కూడా ముందుండి గెలిపించుకొని, నే నా ఎమ్మెల్యే నేనే ఎమ్మెల్యే అనుకునే ఆ రోజుల్లో ముందుండి గెలిపించిండే దాఖలాలు హనుమంతరావు చౌదరికి ఒక్కరికే దక్కింది. కాబట్టి అదేవిధంగా ఈ రోజుల్లో కూడా ఎవరినో తెచ్చి పెట్టి స్థానికంగా ఉండే వాళ్ళందరినీ బాధ పెట్టేది వద్దు, వాళ్ళ పరవ పరవాళ్ళకి లోగ అయ్యేది వద్దు. కార్యకర్త ప్రతి కార్యకర్త కూడా ఏమంటారంటే, అప్ప వీళ్ళైతే బాగుంటుంది, వేరే వాళ్ళైతే బాగుండరు, ఎవరు అక్క ముక్కు మొక్కు తెలుకున్నాయని వచ్చి ఈ పొద్దు కావాలంటే ఎట్లయితే అది కాదు. అది దాని గురించే మేము లోకల్లో ఎవరికన్నా గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉంటాము. అదేవిధంగా రెండేళ్ళ నుంచి అక్కడ పార్టీ ఆఫీస్ అన్నా, అక్కడ ఆడిట్ ఆఫీస్ అన్నా రెండు రోజు రెండు చోట్ల కూడా అన్నా క్యాంటీన్ పెట్టి వాళ్ళందరిని ఆదుకునే అన్నదాత హనుమంతరావు చౌదరి గారు. మరి అదేవిధంగా ఈ రోజుల్లో కూడా ఎప్పుడు ఎవరు వచ్చినా, ఏ టైంలో ఏమైనా, ఎవరికి ఏం కష్టం వచ్చినా వాళ్ళ కుమారుడు ఆదుకొని నేనుండానని భరోసా ఇచ్చి వాళ్ళకి ఎంటుంటాను, నేను బలంగా ఉన్న నేను చేస్తున్నాను, మీది ఏముందో నేను చేస్తానని కష్టాలు తీర్చిండేవారు మారుతి చౌదరి గారే, హనుమంతరావు చౌదరి గారు తనయుడు. మరి అదేవిధంగా ఈ రోజుల్లో ఎవరికో ఇచ్చి కళ్యాణదుర్గం పార్టీని భూస్థాపన చేసేది అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారికి మీ పాదాభివందనం చేసి ఇంకోసారి కూడా చెప్తున్నాను, ఇక్కడ ఉండే వాళ్ళకి ఎవరికన్నా మేము పార్టీ కట్టుబడి గెలిపించుకునేదానికి సిద్ధంగా ఉంటాము. మరి అదేవిధంగా నేను కూడా ఒకసారి మా భార్య ఎంపీపీ, మరి నేను అదేవిధంగా మూడు రెండు సార్లు కూడా మూడు సార్లు మండల ప్రధాన కార్యదర్శిగా చేశాను. కాబట్టి నాది సొంతూరు కరటిపల్లి ఒక పల్లి, మరి చెట్టూరు మండలం నాది. మరి అదేవిధంగా మేము అప్పటి నుంచి కూడా ఎన్టీ రామారావు ఉన్నప్పుడు తొంభై ఐదులో మేము ఎంపీపీ అయినప్పటి నుంచి కూడా నేను అదేవిధంగా పార్టీ కష్టపడి పనిచేస్తున్నాను. కాబట్టి మరి ఈ రోజుల్లో అందరికీ బాధ కలిగిన విషయం, ఎవరో వచ్చి ఏమో చేస్తారంటే ఎవరు చేయలేరు. మరి అదేవిధంగా ఎవరు బయట వాళ్ళు వస్తే ఏమవుతారు, ఆయన ఉషారాయణ ఉషాచరణ వచ్చా ఆయన చూసుకొని వెళ్ళిపోయా, మరి ఈయన వచ్చాడు ఈయన చూసుకొని వెళ్ళిపోతాడు. మరి ఇక్కడ ఎవరు దీనికి పార్టీ రేపు పొద్దున్న కాపాడేవాళ్ళు కూడా ఒకరు కావాలి కదా. మరి ఎవరన్నా దాన్ని నిలబడే మేము ఉంటాము, నష్టమై ఓడిపోయినా గెలిచినా మనకి జనంకైనా ఒక నాయకుడు కూడా కావాలి కదా. మరి అదేవిధంగా సార్ మీరు దయచేసి చెప్తున్నాను, మాకు ఈసారి కళ్యాణదుర్గం బతికి బట్ట కట్టారు సార్, మీ పాదాభివందనం చేసి మొక్కుతున్నాను సార్. అదేవిధంగా ఇక్కడ ఐదేళ్ళ నుంచి కూడా ప్రతి మొన్న గతంలో ఓడిపోయిన ఇన్ఛార్జి గారికి ఇచ్చినా కూడా మేము కష్టపడి పనిచేస్తున్నాము. అదేవిధంగా ప్రతి కార్యకర్త జెండా పట్టిన కార్యకర్తకే నీకు ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళకి ఇవ్వు, లేదంటే నాయకులకి ఇవ్వు, వాళ్ళందరినీ గెలిచి మీకు కానుక ఇస్తాం సార్. మేము మీకు దయచేసి మొక్కుతున్నాను సార్ నేను.